హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బిగ్ బాస్ హౌస్లో ఉన్న డిమోన్ పవన్ పుట్టి పెరిగిన తణుకు సిటీలో ఉన్నామన్నమాట. తణుకు సిటీ మొత్తం ఒకసారి చూసేద్దాం. ఇది వెంకట్రాయపురంలో ఉన్న పార్క్ అండి. వీరభద్రపురం దాటిన తరువాత ఉంటుంది ఈ పార్కు. ఈ పార్కులో చాలామంది ఫొటోస్ దిగడానికి గట్రా వస్తూ ఉంటారనమాట. సండే అయితే చాలా బాగుంటుంది. స్కూల్ పార్క్ అని కూడా అంటారు దీన్ని. ఇది తణుకు దాటిన తర్వాత ఉంటుందండి, వేల్పూరు వెళ్ళే రోడ్లో. పార్క్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి షుగర్ ఫ్యాక్టరీ అండి. ఈ షుగర్ ఫ్యాక్టరీకి చాలా చరిత్ర అయితే ఉంది. మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా రాకెట్ ఇంధనం ఇక్కడి నుంచే తయారైందని పెద్ద పేరుందనమాట. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ షుగర్ ఫ్యాక్టరీ అయితే చాలా పెద్దదండి. ఇప్పటికీ వర్క్ చేస్తున్నారు అందరూ. ఇప్పుడైతే మరి చెరకు నుంచి షుగర్ అయితే తీయట్లేదు ఇందులో, ఈ ఫ్యాక్టరీలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాకింగ్ పార్క్ అండి. మనకి తణుకు వెళ్ళే దారిలోనే ఉంటుంది ఈ వాకింగ్ పార్క్ కూడా, వెంకట్రాయపురం దాటిన తర్వాత. ఇది షుగర్ ఫ్యాక్టరీకి అక్కమాంబ ఫ్యాక్టరీకి మధ్యలో అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పార్క్ అయితే. వాకింగ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. సాయంత్రం పొద్దున్న అయితే చాలా మంది వస్తూ ఉంటారు. ఇక్కడ రాగి జావ కూడా అమ్ముతారండి మార్నింగ్. ఫొటోస్కి అయితే ఇది ఫేమస్ అనే చెప్పాలి ఇక్కడ. ఇది వరకైతే ఇదంతా మురికి మురికిగా ఉండేదండి. ఇది ఇలా కాలువ అంతా బాగు చేసి ఇలా వంతెనలు నిర్మించి చాలా బాగా అయితే తయారు చేశారు ఈ కాలువని. అండ్ నెక్స్ట్ ఇదేనండి అక్కమాంబ ఫ్యాక్టరీ, దారం ఫ్యాక్టరీ అండి ఇది. అండ్ నెక్స్ట్ ఇదేనండి అమెరికా హాస్పిటల్. తణుకులో అమెరికా అమెరికా హాస్పిటల్ గురించి తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు అనమాట. అండ్ నెక్స్ట్ సబ్ స్టేషన్ అండి ఇది తణుకులో. ఇలా ఇది దాటిన తర్వాతే మనకి కొద్ది దూరంలోనే అక్క కప్పల వెంకన్న సెంటర్ అయితే కనిపిస్తుందండి. ఇదేనండి కప్పల వెంకన్న సెంటరు. మీలో ఎవరైనా బిల్డింగ్ వర్కర్స్ కానీ దొరకకపోతే కనుక ఈ సెంటర్కి వచ్చి తీసుకెళ్ళొచ్చండి. మార్నింగ్ ఫైవ్ నుంచి టెన్ వరకు ఉంటారండి ఇక్కడ. ప్లంబర్సు, తాపీ మేస్త్రులు, పెయింటర్స్, వెల్డర్స్ మొత్తం అందరూ కూడా దొరుకుతారు ఇక్కడ మనకి. మార్నింగ్ ఫైవ్ నుంచి ఈవినింగ్ ఈవినింగ్ ఉంటారు కానీ morning maximum morning morning five నుంచి టెన్ వరకు కూడా ఇక్కడ ఉంటారండి.
ఎవరికైనా వర్కర్స్ అర్జెంట్ అయితే కనుక ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నరేంద్ర సెంటర్కి వెళ్తున్నామండి మనం. ఈ నరేంద్ర సెంటర్కి వెళ్ళే దారిలోనే చాలా రకాల షాపులు అయితే ఉంటూ ఉంటాయి. బట్టల షాపులు, కిరాణా షాపులు గట్రా ఉంటూ ఉంటాయి అన్నమాట. బట్టల షాపులు అయితే ఇక్కడ famous. Shubham grand, Chandana brothers, Naresh cloth showroom అన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట అండి. ఇదేనండి నరేంద్ర సెంటర్. ఈ నరేంద్ర సెంటర్ నరేంద్ర థియేటర్ ఉన్నప్పుడైతే చాలా బాగుండేదండి. ఇప్పుడైతే మ్యాక్స్ అనేది కట్టారనమాట అక్కడ నరేంద్ర థియేటర్ తీసేసి. ఇదంతా కూడా రాష్ట్రపతి రోడ్డు అనమాట అండి. ఇదే ప్రభుత్వ హాస్పిటల్ అండి. ఇది ప్రభుత్వ హాస్పిటల్, తణుకులోని జిల్లా ఆసుపత్రి అనమాట అండి. ఇది రాష్ట్రపతి రోడ్లో ఉంటుందండి. స్టార్టింగ్లోనే మనకి నరేంద్ర సెంటర్ దాటిన తర్వాతే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా బాయ్స్ హై స్కూల్ అనమాట అండి. బాయ్స్ హై స్కూల్ అంటే బాయ్స్ ఒకలే కదండి, గర్ల్స్ కూడా చదువుతారనమాట. ఏదైనా మీటింగ్స్కి అయితే మనకి చాలా రకాల మీటింగ్లు అయితే ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇది గ్రౌండ్ ఇక్కడ పెద్దది కాబట్టి సండే అయితే ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. క్రికెట్ అయితే చాలా మంది ఆడుతూ ఉంటారు ఇక్కడ ఇక్కడ ప్రజలందరూ, కుర్రవాళ్ళందరూ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదేనండి మనకి వెంకటేశ్వర సెంటర్ అనమాట. ఇక్కడే మనకి పాత బస్ స్టాండ్ అయితే ఉంటుంది. అండ్ మీలో ఎవరైనా థియేటర్స్ చూడాలనుకుంటే కనుక నా ఛానల్లో ఉన్నాయండి. మూసేసిన థియేటర్స్, అదే క్లోజ్ చేసిన థియేటర్స్ అండ్ రన్ చేస్తున్న థియేటర్స్ కూడా ఉన్నాయండి. నా ఛానల్లోకి వెళ్ళి చూసేయచ్చు. రెండు సపరేట్ సపరేట్ వీడియోలు అయితే పెట్టాను నేను. అండ్ నెక్స్ట్ మనకి ఫ్లైఓవర్ వస్తుందండి తణుకులో. దీని కిందే మనకి రైల్వే గేట్ అనేది ఉంటుంది. ఇటు నుంచి మనకి బస్ స్టాండ్కి వెళ్ళడానికి కింద నుంచి దారి ఉండేది, కానీ ట్రాఫిక్ ఎక్కువ అవుతుందన్న వల్ల ఈ హైవే అయితే నిర్మించారండి. ఇది మనకి ఫ్లైఓవర్ నిర్మించారనమాట. ఈ ఫ్లైఓవర్ దాటిన తర్వాతే మనకి కొంచెం కిందకి వెళ్తే బస్ స్టాండ్ అనేది కూడా ఉంటుంది. వ్యూ చూడండి, అదే దూరంగా కనిపిస్తుంది కదండి, అదే మనకి రైల్వే స్టేషన్ అండి. ఇలా మనం ఫ్లైఓవర్ దిగిన తర్వాతే మనకి సోనో విజన్ అని కూడా కనిపిస్తుంది అనమాట. Shopping mall, electrical shopping mall అనమాట అండి సోనో విజన్లో. ఇది ఎడమ చేతి పక్క ఉంటుంది. అండ్ నెక్స్ట్ మన Hero Honda showroom, Bajaj showroom కూడా ఇక్కడే ఉంటాయి అనమాట అండి. ఇవన్నీ దాటిన కొద్ది దూరం వెళ్ళగానే మనకి వై జంక్షన్ అనేది కనిపిస్తుంది అనమాట. వై జంక్షన్ అంటే నేషనల్ హైవే అండి.
ఇదేనండి నేషనల్ హైవే. అండ్ నెక్స్ట్ మన నేషనల్ హైవే ఇటు నుంచి ఉంటుంది, ఇంకా వేరే రూట్ నుంచి కూడా ఉంటుంది. అండ్ ఇలాగ మనం ఫ్లైఓవర్ దిగ్గానే ఈ ఫ్లైఓవర్ కుడి చేతి పక్కకి తిరగగానే మనకి చిన్న రోడ్డు అనేది కనపడుతుంది ఫ్లైఓవర్ కిందకి. అలా ఫ్లైఓవర్ కిందకి రాగానే లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనకి ఇదేనండి బస్ స్టాండ్. ఇదేనండి బస్ స్టాండ్ మనకి తణుకు బస్ స్టాండ్ అండి ఇది. ఒక్కసారి తణుకు వ్యూ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. మనం వెంకటేశ్వర థియేటర్ ఎదురుగానే ఒక రోడ్డు ఉంటుందండి. ఇదేనండి ఆ రోడ్డు. ఇక్కడైతే మనకి ఫైనాన్స్ బళ్ళు అనేవి అమ్మకానికి ఉంటాయి. ఇది ఇక్కడే మనకి ఈ మోటార్ ఫీల్డ్ వాళ్ళు అందరూ కలిపి ఒక విగ్రహం అనేది పెడుతూ ఉంటారండి ప్రతి సంవత్సరం కూడా, వినాయకుని విగ్రహం. ఇక్కడైతే చాలా బాగా జరుపుతారు సంబరాలు.
మొత్తం తీయే, నేను ఆపమన్న వరకు ఆపమను.
పదకొండో రోజు జరుగుతాయండి. నెక్స్ట్ మనం నరేంద్ర సెంటర్కి రాగానే కుడి చేతి పక్కకు వెళితే కనుక ఇదంతా కూడా మనకి కోర్ట్ ఏరియా అండి. కోర్టు ఉంటుంది మనకి నరేంద్ర సెంటర్ దాటగానే కోర్టు అనేది వస్తుందన్నమాట స్టార్టింగ్లోనే. ఈ ఎడమ చేతి వైపు ఉన్నదంతా కూడా కోర్టు అనమాట అండి. ఇదంతా కూడా కోర్టే. ఇదేనండి దారి. మనకి ఇక్కడ చిన్న వంతెన అనేది ఉంటుంది కదా, ఈ వంతెనకి ముందే మనకి రిలయన్స్ అనేది ఉంటుంది. ఇలా వంతెన దాటిన వెంటనే కేశవస్వామి గుడి అయితే ఉంటుందండి మనకి. ఆ గుడి ఎదురుగానే మున్సిపల్ ఆఫీస్ అండి. ఇలా మనం ఎడమ చేతి వైపు తిరగగానే కొద్దిగా దూరం వెళ్ళగానే మనకి ఎన్టీఆర్ పార్క్ అనేది కూడా కనిపిస్తుంది. తణుకులో ఎన్టీఆర్ పార్క్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. ఇక్కడికి సండే అయితే చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడే మనకి షార్ట్ ఫిలిమ్స్ కానీ ఫోటో షూట్స్ కానీ చాలా జరుగుతూనే ఉంటాయి. అండ్ నెక్స్ట్ అలా ఎన్టీఆర్ పార్క్ దాటిన తర్వాత కొద్దిగా దూరం వెళ్తే కనుక మనకి ఉమెన్స్ కాలేజీ కూడా ఇక్కడే వస్తుందండి. ఉమెన్స్ కాలేజ్ అండ్ మనకి మరొక నేషనల్ హైవే కూడా ఇక్కడే తగులుతుంది. అదే నేషనల్ హైవే ఇటువైపు ఉంటుందండి. ఇలాగా అటువైపు వై జంక్షన్ అండ్ ఇటువైపు లాస్ట్ ఇక్కడికి వస్తుందండి. ఇలా లాస్ట్ లాస్ట్ రాగానే మనకి దాటిన తర్వాత కొద్దిగా దూరంలోనే డీమార్ట్ అనేది వస్తుంది. ఇది మనకి తణుక్కి ఊరి చివరన ఉంటుందండి డీమార్ట్.
అండ్ నెక్స్ట్ మనం ఇలా మున్సిపల్ ఆఫీసు ఎదురుగా రోడ్లోనే కొద్దిగా దూరం వెళితే మనకి ఉండ్రాజవరం అనేది ఇటువైపే వెళ్ళాలండి. ఇదేనండి ఉండ్రాజవరం రోడ్ అని. ఈ ఉండ్రాజవరం వెళ్ళే రోడ్డు కొద్దిగా దూరం వెళ్తే మనకి అటువైపు కూడా ఫ్లైఓవర్ అనేది నిర్మిస్తున్నారండి. ఈ ఫ్లైఓవర్ అనేది ఎంత త్వరగా బాగుంటే అంత మంచిదండి ఇది పూర్తయితే. ఎందుకంటే ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. దాని గురించే ఇక్కడ ఫ్లైఓవర్ అనేది వేస్తున్నారండి. మనకి ఈ హైవేకి, నేషనల్ హైవేకి వెళ్ళడానికి తణుకు నుంచి చాలా దారులు అయితే ఉన్నాయి. కానీ పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్ళడానికి అనేది ఇటువైపు నుంచే వెళ్తాయండి ఎక్కువ శాతం. ఇటువైపు ఇందాక మనం చూపించిన రెండు వైపులు కూడా మనకి పెద్ద వెహికల్స్ అనేది అటువైపు వెళ్తాయండి ఎక్కువ శాతం. ఇదేనండి నేషనల్ హైవే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఆదివారం మార్కెట్ అండి. ఇది తణుకులో ఆదివారం మార్కెట్ అని ఇక్కడే ఉందండి. ఇది కూడా మనం ఉండ్రాజు వెళ్ళే ఉండ్రాజవరం వెళ్ళే రూట్లోనే మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తే కొంచెం లోపలికి ఉంటుందండి ఆదివారం మార్కెట్. శివాలయం స్ట్రీట్ అనేది ఉంటుందండి. అటువైపు రాగానే మనకి ఈ ఆదివారం మార్కెట్ అయితే కనిపిస్తుంది. ఇది తణుకులో లోపలికి అనేది ఉంటుందన్నమాట. ఇలా చిన్న వంతెన ఉంటుందండి. ఈ వంతెన వెక్కి అటువైపు వెళితే మనకి ఇదంతా కిరాణా హోల్సేల్ వ్యాపారస్తులు అయితే ఇక్కడ ఉంటారండి. చిన్న చిన్న కిరాణా షాపులకి హోల్సేల్గా ఇక్కడి నుంచే పట్టుకు వెళుతూ ఉంటారనమాట కిరాణా సామాను. మనకి కిరాణా సామాను అనే కాదండి, చాలామంది ఇక్కడికి నెల సరుకులకి పట్టుకెళ్ళడానికి కూడా ఇక్కడికే వస్తూ ఉంటారనమాట.
ఏంట్రా బాబు అనుకుంటున్నారు. షాప్ ఉంది కదా.
ఇదంతా కూడా హోల్సేల్ వ్యాపారస్తులేనండి ఇక్కడ ఉండేది.
చేశారు మొత్తం.
ఇటువైపు కూడా మనం కోర్టు లోపలికైతే వెళ్ళొచ్చు అనమాట.
ఆపే. వినపడతలేదు నీకు? ఆపే అన్న, నేను పడలేదా?
ఇదేనండి కోర్టు. అండ్ నెక్స్ట్ మనం ప్రత్యూష సందులోకి వెళదాం. ఈ ప్రత్యూష సందులోకి ఎందుకంటే ఇది ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఇక్కడ చాలా దొరుకుతాయండి మనకి. లేడీస్కి అయితే చాలా వస్తువులు ఇక్కడే ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. శనివారం ఆదివారం అయితే అసలు ఈ రోడ్లోంచి మనం నడిచి వెళ్ళడానికి కూడా ఖాళీ ఉండదండి, అంత రద్దీగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడే మనకి హోల్సేల్గా నెయ్యి కూడా అమ్ముతారనమాట ఈ రోడ్లోనే.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడి దాకా చూసారంటే మీకు ఇంట్రెస్టింగ్గా ఉందని అర్థం. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇదేనండి మనకి రైల్వే స్టేషన్ రోడ్ అండి. ఇది ఇదంతా కూడా రైల్వే స్టేషన్ రోడ్ అనమాట. కొంచెం కోల్డ్ ఉండడం వల్ల చెప్పలేకపోతున్నాను. ప్లీజ్ మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొకసారి ఇదంతా కూడా మనకి రైల్వే స్టేషన్ రోడ్ అనమాట. ఇక్కడే మనకి గ్రంథాలయం అనేది ఉంటుంది. తణుకులో చాలామందికి తెలియదు కూడా గ్రంథాలయం ఉందని. ఇక్కడ ఎవరైనా సరే వెళ్ళొచ్చండి పేరు రిజిస్ట్రేషన్ చేసుకుని. ఇలా కొంచెం దూరం రాగానే మనకి ఇక్కడేనండి రైల్వే స్టేషన్ అనేది ఉంటుంది మనకి. కానీ ఇది కప్పల వెంకన్న సెంటర్ నుంచి రైల్వే స్టేషన్కి సుమారు రెండు కిలోమీటర్ల దూరం వరకు మనకి ఉంటుందండి లోపలికి. ఇందాక మనం ఫ్లైఓవర్ నుంచి పైకెక్కి చూసాం కదండి రైల్వే స్టేషన్, అదైతే ఇక్కడ ఉంటుందన్నమాట. మీలో ఎవరైనా తణుకులోంచి రైలు ప్రయాణం చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇది పాతదనమాట అండి, ఇటువైపు స్టేషను, ఇప్పుడు అటువైపు మార్చారు. రైల్వే స్టేషన్ అయితే మనకి చాలా పెద్దదండి. ఇదేనండి మనకి తణుకులో రైల్వే స్టేషన్. మన బిగ్ బాస్ హౌస్లో ఉన్న డిమోన్ పవన్ కూడా ఇక్కడే పుడి పుట్టి పెరిగాడంటండి. ఇక్కడంటే రైల్వే స్టేషన్ కాడ కాదు, తణుకులో. మీరు ఎవరైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.